కోరుట్ల పట్టణంలోని అతి పురాతనమైన గడిబురుజుల స్థలాల్లో ఉన్నాం మనము. జైనుల కాలం నాటి మహాదేవాలయం కమాను, దాని పక్కనే గ్రామకంఠ స్థలంలో కొందరు కబ్జాదారులు మరి మట్టి పోసిన సందర్భం. ఇక్కడ ప్రతి ఏటా దుర్గామాతను అత్యంత భక్తి శ్రద్ధతో కొలిసిన తర్వాత అనంతరము మరి మహిషాసుర మర్దన చేసే స్థలంలో మరి మట్టి కుప్పలు పోసి సదును చేస్తూ దీన్ని అమ్ముకోవాలని ప్రధాన పార్టీలు నాయకులు, బయట ప్రధాన పార్టీ నాయకులు కొట్టుకుంటే ఇక్కడ కలిసి భూతతంగం చేస్తున్నారు. దీన్ని నిరసిస్తూ కోరుట్ల అఖిలపక్ష ప్రజా సంఘాల నాయకులు సోమవారం నాడు ధర్నాకు పిలిపించారు. మరి ప్రజలు అప్రమత్తం కావాలని కూడా కోరుకుంటున్నారు.
కోట గడిబురుజుల స్థలాన్ని కాపాడదాం, కాపాడదాం. కోట గడిబురుజుల స్థలాన్ని, కోట గడిబురుజుల స్థలాన్ని, గడిబురుజుల స్థలాన్ని, కోట గడిబురుజుల స్థలంలో కూరగాయల మార్కెట్, కూరగాయల మార్కెట్ను, చిల్డ్రన్ పార్కును, కూరగాయల మార్కెట్ను,
మహిషాసుర మర్దన స్థలాన్ని, మహిషాసుర మర్దన స్థలాన్ని, మహిషాసుర మర్దన స్థలాన్ని, కోట బురుజుల స్థలాలను, కోట బురుజులు గ్రామకంఠ స్థలాలను, మహిషాసుర మర్దని స్థలాన్ని.
అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, కోరుట్ల పట్టణ మండల అఖిల పక్షాల ఐక్యత, కోరుట్ల పట్టణ మండల అఖిల పక్షాల ఐక్యత.
సోమవారం నాడు గడిబురుజుల స్థలం కాడ ఒక ధర్నా చేయాలని, మరి ఆ స్థలాన్ని కోరుట్ల పట్టణానికి ఉపయోగపడేటట్టు, ముఖ్యంగా ఏదైతే ఈ దసరా రోజున అక్కడ మరి మహిషాసుర మర్దన మరి భక్తులు చేస్తున్నారు, ఆ స్థలం ఆ వారికి కూడా అవసరం ఉంటుంది కాబట్టి ఆ స్థలాన్ని వారితో పాటుగా కూరగాయల మార్కెట్కు, మున్సిపల్ పార్కుకు కేటాయించవలసిందిగా అఖిలపక్షాల వైపున, అఖిలపక్షాలు ప్రజా సంఘాల వైపున డిమాండ్ చేస్తున్నాం. ఈ సోమవారం నిర్వహించే ధర్నాను కోర్టు 8/12/2025 సోమవారం నాడు జరిగే బంద్లో కుల సంఘాలు, ప్రజా సంఘాలు, అట్లాగే వివిధ సంఘాలు, మహిళా సంఘాలు ఈ యొక్క కోరుట్ల అభివృద్ధిని కాంక్షించే అభివృద్ధి కాముకులందరూ కూడా అక్కడ అటెండ్ అయ్యి ఆ యొక్క ధర్నాను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.